అబ్బో, ఇది దారుణమైన ఘటన రా బాబు. ఇంత దారుణమైన ఘటన సినిమాల్లో కూడా జరగదు. సినిమాల్లో కూడా ఇంత దారుణమైన ఘటనలు అసలు జరగవు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఈ ఘటన పైన మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఎట్లా అంటే ప్రభుత్వం తరపునైనా ఎవరైతే బాధితురాలు ఉంటారో వాళ్ళకి న్యాయవాదినో ఎవరినో ఒకరిని పెట్టి, లాయర్ని ఎవరినో ఒకరిని పెట్టేసి పూర్తి స్థాయిలో వాదన విచ్చలవిడిగా జరిగేసి వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రిజన్ అనేది జరగాలి. లైఫ్ లాంగ్ వాళ్ళు జైల్లోనే ఉండాలి. అంత దారుణాతి ఘటన, పెళ్లి కావాల్సిన అమ్మాయి. కాకపోతే గంజాయి మత్తులో ఇట్లాంటి ఘోరాలు అనేవి ఎంత దారుణ దారుణంగా జరుగుతున్నాయి అని చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది, బాధ కలుగుతుంది. లాస్ట్ ఇయర్ నుంచి జరుగుతుందంట. గంజాయి మత్తులో ఒక యువతి పైన భర్త అత్యాచారం చేస్తుంటే భార్య దగ్గరుండి వీడియోలు తీస్తూ పైశాచిక ఆనందం పొంది ఈ మధ్య ఆ యువతికి నిశ్చితార్థం కుదిరితే నిశ్చితార్థం కుదిరించుకుంటావా, నీ ఫోటోలు వీడియోలు బయట పెడతాం ఐదు అని చెప్పి. జరిగిన కథ ఏంటంటే, ఒక యూనివర్సిటీ, ప్రముఖ యూనివర్సిటీ తిరుపతిలో లా చదువుతున్నారు ఒక అమ్మాయి, ఇంకొకరు వచ్చి బాధితురాలు కాకుండా ఇంకొకరు భర్త వాళ్ళ భార్య భార్య అంటే అత్యాచారం చేశాడు చూడండి, ఆ రేప్ చేసినోడి భార్య ఒక యువతి, కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక యువతి. వీళ్ళిద్దరూ ఒక కాలేజీలో చదువుకుంటే ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు కదా. ఫ్రెండ్స్ అవుతున్న సందర్భంలో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యేలేకి ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ బాధితురాలను తీసుకుపోయి ఆ భర్త ఇంటికి, అంటే వాళ్ళ ఇంటికి ఒక రోజు తీసుకుపోయింది. అట్లా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కుదిరింది. ఈ భర్త ఈ పెళ్ళాం ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ గంజాయి మత్తులో గంజాయి తాగుతారు. గంజాయి తాగుతుంటే ఈ అమ్మాయికి కూడా అలవాటు చేస్తారు. ఈ అమ్మాయి ఆ గంజాయి మత్తులో ఉండగా ఈ భర్త అనేవాడు రేప్ చేస్తాడు ఈ అమ్మాయిని. రేప్ చేసి ఆ వీడియోలు ఫోటోలు అవన్నీ ఈ అమ్మాయి తీసుకుంటుంది, ఎవరు ఆ భార్య దగ్గర ఉండి. ఈ మధ్య నిశ్చితార్థం కుదిరితే ఈ అమ్మాయి ఫోటోలు వీడియోలు బయట పెడతాను, అమ్మాయి బెదిరించి అమ్మాయి దగ్గర డబ్బులు, అమ్మాయి నిశ్చితార్థం ఉంగరం అమ్మాయి దగ్గర పూర్తి స్థాయిలో దాదాపు వసూలు చేశారంట. ఇంకా కూడా మళ్ళీ కావాలి, పెళ్లి చేసుకుంటావు, ఎలా పెళ్లి చేసుకుంటావు ఐదు అని చెప్పి వాడు మళ్ళీ డిమాండ్, వాడు అమ్మాయి. పోలీసు వాళ్ళకి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఫిర్యాదు చేసింది. ఈ మధ్య ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఆ కాలేజీకి వెళ్తే అమ్మాయి బాధపడుతుంటే మనోవేదన చెందుతూ చూసి ఏమైందమ్మా అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి చెప్పుకొని బాధపడితే ఇంత దారుణమా ఐదు అని చెప్పి పోలీసు వారు చెప్తే వెంటనే వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు, కోర్టులో ప్రవేశపెట్టి. ఇటువంటి ఘటన నిజంగా ఘోరం. ఇంకోటి, వాడు ఏలూరు దగ్గర ఒక చిన్న పాప ఏడేళ్ళ మీద ఏడేళ్ళ చిన్న పాపను అత్యాచారం చేయబోయాడు నిన్న ఒకడు, అదొకటి. ఇందాక జరిగింది విశాఖపట్నంలో ఒక యువత పైన పెట్రోల్ పోసి తగలేయటానికి చూస్తూ ఉంటే ఆ ఘటన అక్కడ కుదరపోయి పోలీసు వాళ్ళు ఆ ధైర్యం చేయడం అనేది ఉంటుంది కదా, పోలీసు వాళ్ళు ఉండటం మరి ఏం జరిగిందో అది ఆగిపోయిందట్టుంది. ఇట్లాంటి ఘటనలు రోజు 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 జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీ లా అండ్ ఆర్డర్ను పటిష్టంగా పెట్టండి దయచేసి. దయచేసి పూర్తి స్థాయిలో మహిళలకు రక్షణ కల్పించండి. ఇటువంటి ఘటనలు కరెక్ట్ కాదు. మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా మనకున్న పోలీస్ వ్యవస్థ ఎవరికి లేదు, మనకున్న ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఎవరికి లేదని మీరు చెప్పారు గతంలో two thousand fourteen to nineteen.
ఆ? అదే వ్యవస్థ ఎవరైనా దాన్ని ఏం వ్యవస్థనే చెడగొట్టలేదుగా. అదే పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, అలాగే ఇంటెలిజెన్స్ ఉంది, అలాగే ఎవరైనా కానీ. దయచేసి మీరు అది సరి చేయాలి కదా. ఇంకెప్పుడు మీరు సరి చేసేది ఇంకా?